ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తిజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందం వాజం భవద్దివ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. ఓం నమః శివాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్గమ్యగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. ఈ కార్తీక పౌర్ణమి శుభదినాన చక్కని కార్తీక పురాణం నుంచి ఒక అధ్యయనాన్ని స్మరించుకునే ప్రయత్నం చేద్దాం. కార్తీక పౌర్ణమి రోజు దీపారాధనకి ఎంత ప్రత్యేకత అయితే ఉందో పురాణ పఠనం కూడా అంతే ప్రత్యేకత ఉంది అని చెప్తూ ఉంటారు. అటువంటి చక్కని పర్వదినాన్ని సంతరించుకొని ప్రాతకాలమే లేచి అందరూ తలస్నానం ఆచరించి చక్కగా దీపారాధన చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించి ఆ హరికేశవుల్ని ఇద్దరినీ కొలిచి సంతోషించిన జనులు ఈరోజు కార్తీక పురాణంలో ఒక అధ్యాయాన్నైనా పఠించాలి, లేదంటే వినాలి అంటూ ఉంటారు. ఆ విధంగా ఈ పౌర్ణమి రోజు కథని మనం ఈరోజు చెప్పుకుందాం. అలాగే ఈ పౌర్ణమి రోజు పొద్దున పూట అందరూ కూడా లేచి చక్కగా శుచిగా స్నానం ఆచరించి దీపారాధన చేశారు. మరి ఈరోజు ఇంకా ఏం చేయాలండి అనే ఒక మీమాంస కూడా అందరిలో ఉంటుంది. వారి కోసం ముందుగా సాయంత్రం పూట ప్రదోష సమయంలో ఏం చేయాలి, ఏ విధంగా పూజ జరిపించుకోవాలి, ఈ పురాణ పఠనాన్ని ఏ విధంగా గావించాలి అనే విషయాలు కూడా చెప్పుకొని ఆ తర్వాత కార్తీక పురాణం నుంచి ఈ రోజుకు సంబంధించినటువంటి వ్రత కథ గురించి చెప్పుకుందాం.
కార్తీక పౌర్ణమి రోజు దీపారాధనకి ఎంత విశిష్టత ఉంది, ఈ రోజున దీపారాధన ఏ విధంగా చేయాలి, ఉసిరి దీపం ఎలా వెలిగించాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి, అరటి దొప్పలో దీపం నదీ స్నానం ఆచరించి ఎలా వదలాలి అనే విషయాన్ని మనం పూర్వ అధ్యయనంలో చెప్పుకున్నాం. కనుక వాటి గురించి ఎక్కువగా చెప్పకుండా ఈరోజు ప్రదోష కాలంలో ఏ విధమైన పూజ జరిపించుకోవాలి అనేది చూసుకుందాం. ముందుగా చక్కగా ఉపవాస దీక్షలో ఉన్న మీరందరూ కూడా చక్కగా స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతోటి ఆ హరికేశవుల్ని ఇద్దరిని కూడా పూజించాలి అంటారు. కార్తీక పౌర్ణమి రోజు లక్ష్మీ వ్రతాన్ని కూడా కొందరు ఆచరిస్తూ ఉంటారు. ఇది ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తుందంట. పౌర్ణమి రోజు ఏ పూజ చేసినా కూడా మామూలు అప్పుడు చేసే విధమైన ఫలితానికంటే కూడా రెట్టింపు ఫలం ఇస్తుంది అంటారు. కొందరు కేదారేశ్వర వ్రతం కూడా జరిపించుకుంటూ ఉంటారు. దీపావళికి ముందు చేసే కేదారేశ్వర వ్రతానికి వచ్చే ఫలితం కన్నా కూడా కార్తీక పౌర్ణమి రోజు చేసే కేదారేశ్వర వ్రత ఫలితం అధికంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కొందరు. ఆ విధంగా రకరకాల పూజలు నోములతోటి ఈ కార్తీక పౌర్ణమిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. ఈరోజు సాయంకాలం చక్కగా ప్రదోష సమయంలో ఇంటిలో దీపాలు వెలిగించి ముందుగా మీ కులదైవాన్ని ప్రార్థించుకొని ఆ తర్వాత తులసీదేవి దగ్గర మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టుకి చక్కగా నీరు పోసి పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టి అక్కడ దీపారాధన అనేది చేయాలంట. ఆ దీపారాధన ఏ విధంగా చేయాలయ్యా అంటే వరి పిండితోటి కొంచెంగా బియ్యాన్ని నానబెట్టి దాన్ని మెత్తగా పట్టుకొని దానితోటి ఒక దీపం చేసుకోవాలంట. ఆ దీపంలో ఆవు నెయ్యితోటి ఒత్తి వేసి వెలిగించి ఆ తులసీ దామోదరుడు తులసీనారాయణుడికి హారతిగా ఇచ్చి ఆ దీపాన్ని అక్కడ పెట్టి ఉసిరి కొమ్మని ఆ తులసి చెట్టు మొదల్లో పెట్టి దానికి కూడా పూజ గావించి మీ వ్రత దీక్షని నక్షత్ర దర్శనం చేసుకొని ఆ రోజు ఉపవాస దీక్షను అనేది ముగించాలి అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా చేసి ఆ శివకేశవుల అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా సంతోషంగా ఉండాలని మరొక మారు ప్రార్థిస్తూ ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ రోజు యొక్క వ్రత కథ గురించి చెప్పుకుందాం. కార్తీక పురాణంలో కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజుకి ఆ పురాణంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అధ్యయనంలో ఒక్కొక్క కథని చెప్పబడి ఉన్నది. ఆ విధంగా కార్తీక పౌర్ణమి రోజు విశిష్టత, ఈరోజు ఏ కథ చెప్పుకున్నారు, దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం.
అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుడి సృష్టి అందలి విశిష్టమైనది నైమిషారణ్యంగా చెబుతూ ఉంటారు. ఒకనాడు సూత మహర్షి ఆ నైమిషారణ్యానికి విచ్చేశాడంట. శౌనకాది మునులు సూత మహర్షిని సత్కరించి, ఓ సూతముని, కలికల్మషనాశనమైన కైవల్యదాయకమైన కార్తీక మాస మహత్యం వినిపించి మమ్మల్ని ధన్యులు చేయండి అని ప్రార్థించారంట. శౌనకాది ఋషులు పరమ పవిత్రమైన కార్తీక మాస మహత్యం గురించి వివరించి చెబుతాను. మీ మా గురుదేవులైన వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణంలో, స్కందపద్మ పురాణంలో రెండిట్లోనూ ఒక్కానించి ఉన్నారు. బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షిచే రాజర్షి అయిన జనకునికి ఈ కార్తీక మహత్యం గురించి సవివరంగా చెప్పారు అని చెప్పేసి సూతముని ఈ కార్తీక మహత్యం గురించి చెప్తూ ఉన్నారంట. దానిలో భాగంగా కార్తీక పురాణం గురించి వివరించారంట. ఆ కార్తీక పురాణంలో కార్తీక మాసం మొదలగు ఈ ముప్పై రోజులకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పురాణ ప్రాశస్త్యం ఉన్నది. ఆ పురాణ ప్రాశస్త్యంతో పాటు ఆ రోజు ప్రతిరోజుకి ఒక కథ ఉన్నది. ఆ విధంగా కార్తీక పురాణం మొత్తం కూడా పఠిస్తే చక్కటి సౌభాగ్యాలు కలుగుతాయి అని చెప్తూ ఉంటారు. ఈరోజు కార్తీక పౌర్ణాన్ని ఉద్దేశించుకొని మనం కూడా ఆ కార్తీక పురాణంలోని ఒక కథని మననం చేసుకుందాం. జనక మహర్షికి ఈ కథని చెప్తూ ఉన్నారు. అది ఏ విధంగా ఉంది అంటే, శిష్టులు వారిని ఈ కార్తీక పురాణం గురించి చెప్పమని ప్రార్థించిన జనక మహారాజుకి వశిష్ఠుల వారు ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు. ఓ రాజేంద్ర, దామోదరునికి అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక మాసం నెల రోజులు నియమంగా తాంబూల దానం చేసేవాళ్ళు మరుసటి జన్మలో భూపతులుగా జన్మిస్తారు. ఈ నెలలో పౌర్ణమి లగాయతూ రోజుకొక దీపం చొప్పున విష్ణువు సన్నిధిలో వెలిగించేవాళ్ళు వైకుంఠానికి చేరుతారు. సంతానం లేనివారు కార్తీక పౌర్ణమి నాడు సంకల్పపూర్వకంగా సూర్యుని ఉద్దేశించి స్నానాదులు చేయటం వల్ల సంతానవంతులవుతారు. పౌర్ణమి నాడు విష్ణువు సన్నిధిలో సూపదీప ప్రజ్వలన వల్ల వైకుంఠం సిద్ధిస్తుంది అని చెప్పారంట. రాతితో కానీ కొయ్యతో కానీ స్తంభం చేయించి దాన్ని విష్ణువు ఆలయం ముందు పాతి తర్వాత శాలిధ్యానం ప్రాహిధ్యానం నువ్వులు పోసి దానిపై నేతితో దీపం పెట్టిన వాళ్ళకి శ్రీహరికి ప్రియులవుతారంట. ఈ స్థూల దీపం చూసినంత మాత్రానే చేతనే సమస్త పాపాలు నశించిపోతాయి. ఈ దీపం పెట్టిన వాళ్ళకి వైకుంఠం సిద్ధిస్తుంది. ఈ స్తూపదీపం మహిమకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను అంటూ చెప్పసాగారంట వశిష్ఠులు వారు.
పూర్వం మాతంగ ముని ఆశ్రమంలో ఒక విష్ణు ఆలయం ఉండేది. ఎందరో మునీశ్వరులు ఆ ఆలయానికి వచ్చి కార్తీక వ్రతం చేస్తూ ఆ నెల రోజులు శ్రీహరిని షోడశోపచారాలతో అర్చిస్తూ ఉండేవారంట. ఒకానొక కార్తీక మాసంలో వ్రతంలో పాల్గొన్న ఓ మునీశ్వరుడు కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో స్తంభ దీపం పెట్టడం వల్ల వైకుంఠం లభిస్తుంది అని చెబుతారు. ఈరోజు కార్తీక పౌర్ణమి కనుక మనం కూడా ఈ విష్ణు ఆలయంలో స్తంభ దీపాన్ని వెలిగిద్దాం అంటూ సూచించాడంట. దానికి మిగతా మునులందరూ సమ్మతించారు. గుడి ఎదుటనే కొమ్మలు కనువులు లేనటువంటి స్తూపాకారపు చెట్టుని స్తంభంగా నియంత్రించి శాలిప్రాహి ధాన్యం చేసి నువ్వులు పోసి దానిపై నేతితో దీపం వెలిగించి విష్ణార్పణం చేసి గుడిలోకి వెళ్ళి పురాణ కాలక్షేపాన్ని మొదలుపెట్టారంట. ఈ కార్తీక పౌర్ణమి రోజు స్తూప దీపం అని వెలిగిస్తూ ఉంటారండి. మన శైవాలయాల్లో కూడా స్తంభాలకి దీపస్తంభాలు అని ఉండేవి పూర్వకాలంలో. ఆలయం ముందు దీపస్తంభంలో దీపాన్ని వెలిగించినట్టయితే ఎంతో మంచిది అని చెప్తూ ఉంటారు. వాళ్ళకి వైకుంఠం ప్రాప్తిస్తుంది అంటారు. ఈ మునులందరూ కూడా ఆ విధంగా ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసి దానిపైన దీపం వెలిగిద్దాం అనుకున్నారంట. అనుకున్నదే తడువుగా ఒక చక్కని చెట్టుని చూసి దాన్ని చక్కగా చెక్కేసి ఒక స్తూప దీపాన్ని ఏర్పాటు చేసి దీపారాధన చేసి కార్తీక పౌర్ణమి రోజు puranakalakshepam చేసుకుందామని గుడిలోకి వెళ్ళారంట. వాళ్ళు పురాణ కాలక్షేపాన్ని మొదలుపెట్టారు. అంతలో బయట నుండి పటపటా శబ్దాలు వారికి వినిపించాయంట. ఆ శబ్దాలు విని అందరూ వెనుతిరిగి చూశారు. వాళ్ళు అలా చూస్తుండగానే అంత క్రితం వాళ్ళు ప్రతిష్ఠించిన స్తూపం పటాపట శబ్దాలతో నిలువునా విరిగిపడ్డది. అందులో నుంచి ఒక పురుషుడు బయటపడ్డాడంట. చూశారండి ఆశ్చర్యకరమైన విషయం. వాళ్ళు ఒక చెట్టుని మొద్దు రూపంలో నరికి స్తూపదీపం కోసం ఏర్పాటు చేశారు గుడి ముందు. దాని మీద చక్కగా దీపం వెలిగించారు. వెలిగించి పురాణ కాలక్షేపం మొదలుపెట్టారో లేదో, వాళ్ళు ఎక్కడైతే దీపం పెట్టారో బయట అక్కడ పటపటామని శబ్దం వినిపించిందంట. ఏమిటా శబ్దం వచ్చింది అని అందరూ బయటికి వెళ్ళి చూస్తే ఇంకేముందండి, వాళ్ళు పెట్టిన దీపస్తంభం పటపటలాడుతూ రెండుగా చీలిందంట. దానిలోంచి ఒక పురుషుడు బయటపడ్డాడంట. ఆశ్చర్యం కదూ. విస్మయంతో సంభ్రమాశ్చర్యాలతో మునీశ్వరులందరూ విస్తుపోయారు. ఎవరు నీవు? ఇలా ఈ స్తూపంలో స్థనువుగా ఎందుకు పడి ఉన్నావు? అసలు నీ కథ ఏమిటో వివరించు అని అడిగారంట మునులు. ఓ మునీశ్వరులారా, నేను గతంలో బ్రాహ్మణుడిని. బ్రాహ్మణుడునై ఉండి కూడా వేదశాస్త్ర పఠనం కానీ, హరికథా శ్రవణం కానీ, తీర్థయాత్రలు కానీ చేసి ఎరగను. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రహ్మధర్మాన్ని వదిలి మహారాజులాగా పెత్తనం చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాణ్ణి. వేద పండితుల్ని, ఆచారవంతుల్ని, పుణ్యాత్ముల్ని, ఉత్తములైన వారిని నీచమైన స్థానంలో కూర్చుండబెట్టి నేను మాత్రం ఉన్నతాసనం మీద కూర్చునేవాణ్ణి. ఎవరికి కూడా దాన ధర్మాలు చేసి ఎరగను. దేవ బ్రాహ్మణ ద్రవ్యాలని నా సొంత ఖర్చులకు వినియోగించుకునేవాణ్ణి. తప్పనిసరి అయినప్పుడు వాగ్దానం చేసి వాటిని తప్పేవాణ్ణి అని వివరించాడంట. ఈయన ఆచార వ్యవహారాలని అన్నింటినీ కూడా వదిలేసి బ్రాహ్మణుడు అయ్యుండి వేద పఠనం చేయకుండా అన్నిటినీ వదిలేసి నా దగ్గర డబ్బు ఉంది కదా, ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు, చక్కగా ఉందాం, రాజభోగాలు అనుభవిద్దాం అన్నట్టుగా ఉన్నాడంట. ఆ డబ్బు కూడా ఎవరికి దానం ఇచ్చేవాడు కాదంట. ఎంత అవసరమై వచ్చినా కూడా వాళ్ళకి ఏమి ఇచ్చేవాడు కాదంట. వాళ్ళని చిత్కరించుకునేవాడంట. మరీ తప్పనిసరి వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే నీకు అది చేస్తానులే అని చెప్పి వాగ్దానం చేసేవాడంట. కానీ ఆ వాగ్దానాన్ని ఎప్పుడూ కూడా మన్నించేవాడు కాదంట. అలా చేసి వదిలేసేవాడంట. ఆ విధంగా ఎన్నో పాపాలు చేశాను అని చెప్తూ ఉన్నాడంట ఈ పురుషుడు. దేవుడి యొక్క డబ్బుని కానీ, ఇప్పుడు ఆ ఊళ్ళో పెద్ద ఆయన, ఆయనే రాజులాగా వ్యవహరించేవాడు. ఆ ఆలయాల్ని వాటిని కూడా ఆయనే చూసుకునేవాడు. అలా దేవుడు ద్రవ్యం ఏదైతే ఉందో దాన్ని కూడా ఆయన సొంతానికి వినియోగించుకునేవాడంట. అక్కడ బ్రాహ్మణులకి ఇవ్వాల్సిన జీతభత్యాల్ని కూడా ఈయనే వాడేసుకునేవాడంట. ఇవన్నీ పాపాలు చేయటం వల్ల ఫలితంగా నా మరణానంతరం నరకాన్ని చవి చూశాను. యాభై రెండు సార్లు కుక్కగాను, పదివేల సార్లు కాకిగాను, మరో పదివేల సార్లు తొండగాను, ఇంకో పదివేల సార్లు పురుగుగాను, కోటి జన్మలు చెట్టుగాను పడి ఉన్నాను అని చెప్పాడంట. ఇవన్నీ చేసిన పాపాలన్నిటికీ బ్రహ్మదేవుడు ఆ విష్ణువు శపించారంట ఈయన్ని. ఆ పురుషుణ్ణి శపించి ఏ విధంగా శపించారయ్యా అంటే యాభై రెండు సార్లు కుక్కగా జన్మించమన్నారంట, పదివేల సార్లు కాకిగా జన్మించమన్నారంట, మరో పదివేల సార్లు తొండగాను, ఇంకో పదివేల సార్లు పురుగుగాను, కోటి జన్మలు చెట్టుగాను పొడి పడి ఉండమన్నారంట. ఆ విధంగానే ఇంతకాలం ఇన్ని జన్మలు అయిపోయినాయి. కోటి మార్లు చెట్టుగా మొద్దుగా పడి ఉన్నాను. ఇప్పుడు ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ మనిషి రూపంలో ఈ విధంగా మీ ముందుకు వచ్చాను అన్నాడంట. ఇలా గత కోటి జన్మలుగా మొద్దులా పడి ఉన్న నాకు ఈ క్షణంలో పాప విమోచనం ఎలా కలిగిందో అర్థం కాకుండా ఉంది. కారణమేమిటో సర్వజ్ఞులైన మీకు తెలుసు. దయచేసి నాకు పురుషాకృతి రావటానికి కారణం ఏమిటో చెప్పండని వేడుకున్నాడంట ఆ పురుషుడు.
అతని మాటలు విని, ఈ కార్తీక వ్రతఫలం యథార్థమైనది నాయన, ఇది నిజంగా ప్రత్యక్ష మోక్షదాయకం, మన కళ్ళ ముందే ఈ కోయకు విముక్తి కలిగింది అని మిగిలిన మునులందరూ అనుకున్నారంట. అందుకే కార్తీక పౌర్ణమి నాడు స్తంభదీపం పెట్టడం సర్వత్రా శుభప్రదం. మనందరి చేత పెట్టబడిన దీపం వల్లనే ఇలా ఈ మొద్దుకి ముక్తి లభించింది. మొద్దైనా మానైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిలో దీపం పెట్టడం వల్ల దామోదర కృపతో మోక్షం పొందడం తథ్యం అని చెప్పుకున్నారంట ఆ మునులందరూ. ఆ విధంగా ఆ మొద్దుకి ఆ రోజు విముక్తి లభించింది అని చెప్తారు. దీన్ని బట్టి ఈరోజు స్తూపము అంటే ఆ రోజుల్లో స్తూపాలు ఉండేవి. ఈరోజు స్తూపం లేనప్పటికీ శివకేశవ ఆలయాల్లో ఎక్కడైనా సరే ఒక దీపాన్ని కానీ వెలిగించినట్టయితే ఈ విధమైన విముక్తి లభిస్తుంది అని చెప్తారు. అంటే పూర్వజన్మల్లో మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు కానీ, మన పూర్వీకులు చేసిన పాపాలు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పటపటలాడుతూ నశించి మనకి చక్కని విముక్తి లభిస్తుంది అని చెప్తారు. దానివల్ల పరలోకానికి చేరిన తర్వాత చక్కని మోక్షం, విష్ణు సాన్నిధ్యం కానీ కైలాసవాసం కానీ లభిస్తుంది అని ఈ పురాణం చెబుతూ ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా ఆ శివకేశవుల్ని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి ఈరోజు చక్కగా కార్తీక దీపారాధన జరిపించి, ఈరోజు మరో విశిష్టత ఉందండి. ఏమిటయ్యా అంటే జ్వాలాతోరణం అని కడుతూ ఉంటారు శివాలయాల్లో. కానీ మీరు చూసుకున్నట్టయితే కార్తీక పౌర్ణమి రోజు ప్రదోష సమయం దాటిన తర్వాత జ్వాలాతోరణం అని కడతారు. గడ్డివాముతోటి తాడులాగా అల్లి ఆ అల్లెత్రాడుని ఒక తోరణంగా కట్టి దాన్ని కాగడాలతో వెలిగించి దాని కింద నుంచి పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం జరిపించిన తర్వాత వాళ్ళని ఊరేగింపుగా ఆ జ్వాలాతోరణం కింద నుంచి తీసుకెళ్తారంట. ఆ తర్వాత దాని కింద నుంచి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో శివనామస్మరణ జపిస్తూ ఆ జ్వాలాతోరణం కింద నుంచి వెళ్తారంట. ఈ విధంగా ఎవరైతే జ్వాలాతోరణం కింద నుంచి వెళ్తారో వాళ్ళకి నరక బాధలన్నీ నశిస్తాయని, స్వర్గప్రాప్తి లభిస్తుంది అని చెప్పి శివపురాణం చెబుతూ ఉన్నది. కనుక అందరూ కూడా చేతనైన విధంగా వీటన్నిటిలో పాల్గొని ఆ హర్హరుల యొక్క ఆశీర్వచనాల్ని పొందాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం నమః శివాయ. నమో భగవతే వాసుదేవాయ దామోదరాయ నమః. స్వస్తి.